గుజరాత్ వెరైటీ అండి.
ఈ జియు టూ మొక్క చూస్తే
కాయ సైజు, నెంబర్ ఆఫ్ కాయలు కూడా కూడా
ఇది సాదా రకం అంటున్నారు,
ఎకరానికి వచ్చేసి పాతి కేజీలు మూడు ఎకరాలకి కూడా నానో గోల్డ్ అండి. గ్రోత్లో కూడా చాలా హెల్ప్ అవుతుందండి. కప్ప ఒకటి ట్రై చేసామండి.
సీవీడ్ ఎక్స్ట్రాక్షన్ అంటారు దాన్ని.
అవును, పూత పింద రూపంలోకి రా వచ్చేటప్పుడే బలంగా రావటం. ఈ సంవత్సరం కూడా తొమ్మిది నుంచి పది క్వింటాల వరకు ఎక్స్పెక్ట్.
ఒక యాభై వేలు మీకు మిగిలే అవకాశం ఉంటుంది.
సత్ఫలితాలు అందిస్తున్న నూతన మినుము రకం జియు టూ. మొక్క నిండా కాయలతో కలకల్లాడుతూ కోతకు సిద్ధంగా ఉన్న ఈ మినుము రకం జియు టూ. గుజరాత్ రాష్ట్రం జునాగడ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి రెండు వేల ఇరవైలో విడుదలైన ఈ రకం రైతుల క్షేత్రాల్లో మంచి ఫలితాలు అందించడంతో ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది రైతులు ఈ రకాన్ని సాగులోకి తెచ్చుకుని సత్ఫలితాలు సాధిస్తున్నారు. సాదా రకమైనప్పటికీ గింజ సైజు, బరువు ఎక్కువ ఉంది. వెయ్యి గింజల బరువు ఐదు పాయింట్ ఐదు గ్రాములు ఉండటం, గుత్తిలో కాయల సంఖ్య ఎక్కువ ఉండటంతో అధిక దిగుబడి వస్తోంది. దీని పంటకాలం ఎనభై రెండు నుండి ఎనభై ఐదు రోజులు. గత ఏడాది ఈ రకాన్ని ప్రయోగాత్మకంగా సాగు చేశారు యువ రైతు నువ్వుల మునేష్. మంచి ఫలితాలు రావడంతో ఈ ఏడాది జియు టూ రకాన్ని మూడు ఎకరాలకు విస్తరించారు. అధిక సూక్ష్మ పోషక విలువలు కలిగిన నానో గోల్డ్, కప్ప వంటి ఎరువు మిశ్రమాలను పైపాటుగా మినుము పంటకు అందించడం వల్ల మంచి ఫలితాలు వచ్చాయని ఈ రైతు చెబుతున్నారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం తిప్పనగుంట గ్రామానికి చెందిన మునేష్ ద్వారా ఈ నూతన మినుము రకం సాగు గురించి తెలుసుకుందాం.
నువ్వుల మునేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో చూస్తుంటే వరి మాగాణుల్లో భారీ ఎత్తున మినుము సాగు చేస్తున్నారు, అనేక రకాలు సాగు చేస్తున్నారు. ఇవాళ శాస్త్రవేత్తలు కూడా అనేక రకాలు అధిక దిగుబడిని ఇచ్చే రకాలు రైతులకు అందుబాటులోకి తెచ్చారు. దానికి అనుగుణంగా అధిక దిగుబడుల సాధనలో రైతులు కూడా వారి కృషి ఒక అద్భుతం. మీరు తిప్పనకుంట గ్రామంలో చూస్తూ ఉంటే పర్టికులర్గా మీ పొలంలో దాదాపు రెండు మూడు రకాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మినుము సాగు పరిస్థితి ఎలా ఉందండి?
మీరు అన్నట్టు బాపులపాడు మండలం కానివ్వండి, వరి మాగాణుల్లో మినుము, పెసర బాగా సాగు చేస్తున్నారండి. మీరు అన్నట్టు శాస్త్రవేత్తల కృషి వల్ల మంచి విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. దానికి తగ్గట్టుగా వాతావరణం అనుకూలించినప్పుడు మంచి దిగుబడులు కూడా అయితే వస్తున్నాయండి.
ఈ రకం మనకి ఎక్కడ కనపడలేదు, మీరు సాగు చేసిన రకం భిన్నంగా ఉంది.
అవును,
ఇది ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇది వచ్చేసేసి గుజరాత్ వెరైటీ అండి. జియు టూ అండి వెరైటీ పేరు వచ్చేసేసి. సాదా రకం, లావు అవుతుంది. అలాగే కాయ మీద నూ నూగుందండి.
ఆహ్, విత్తనం కూడా చాలా బావుందండి.
పాలిష్ రకాలు ఎక్కువగా డిమాండ్ కదండి, సాదా రకాలు వేయడానికి కారణం ఏంటండి?
ఇది విత్తనం గనక చూస్తే అండి మిగతా రకాలతో పోల్చుకుంటే కొంచెం లావుగా ఉందండి. కంటికి నీట్‌గా కనపడుతుంది. దానివల్ల ఏంటంటే కొంచెం కొనుక్కునే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి.
ఇప్పుడు మినుము సాగులో రైతుకు పెద్ద సమస్య పల్లాకు తెగులు, ఎల్లోవిన్ మొజాయిక్ వైరస్ అంటాము.
అవును. అవునండి.
దాన్ని అధిగమిస్తుంది అది.
విత్తనంలో గనక ఎటువంటి లోపం లేదండి. ఆ పల్లాకు తెగులు కానీ అసలు ఆ పసుపాకు అనేది కనపడట్లేదండి. రెసిస్టెంట్ అండి ఫుల్‌గా.
లాం పరిశోధనా స్థానం నుంచి ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు, తొమ్మిది వందల ముప్పై రెండు, ఎనిమిది వందల ఎనభై నాలుగు ఇలాగ అనేక రకాలు కొత్త రకాలు తీసుకొచ్చారు.
అవునండి.
వాటికంటే భిన్నంగా ఏముంది దీంట్లో?
అవేమో పాలిష్ రకాలండి. ఇదేమో సాదా రకం అండి. రెండోది చెట్టు కూడా మామూలుగా తీతకి అదేవిధంగా మిషన్ కోతకు కూడా అనువుగా ఉందండి. స్ట్రెంత్ కూడా బాగా ఉంది. అలాగే బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయండి. అందుకని ఇంట్రెస్ట్ చూపించామండి ఈసారి దీని మీద.
ఈ జియో టూ మొక్క చూస్తే చాలా భిన్నంగా ఉంది. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
అవును. ఇది పోయినసారి మేము ఒక మినీ కిట్ సైజులో తెచ్చుకున్నామనండి. సాగు చేసి చూద్దాము ఎలా ఉంటుంది అని చెప్పేసి. పంట దిగుబడి వచ్చేసేసి మాకు ఎనిమిది క్వింటాలు, ఎనిమిదిన్నర క్వింటాల వరకు అయిందండి.
ఓ, ఎకరానికి ఎనిమిదిన్నర క్వింటాళ్ళు.
అవునండి. అది వాతావరణం కొంచెం అనుకూలించకపోయినా కూడా మంచి దిగుబడి వచ్చింది. సో దాన్ని బేస్ చేసుకుని ఈ సంవత్సరం కొంచెం దాన్ని సైజు పెంచామండి. మామూలుగా విస్తీర్ణం పెంచాము.
ఎన్ని ఎకరాలు వేశారు?
ఇప్పుడు వచ్చేసి మూడు ఎకరాలు విస్తీర్ణం అండి ఇది. సార్ ఇదిగోండి మొక్క చూస్తే కనుక మనకి వేరు వ్యవస్థ నుంచి చూస్తే మూడు ఇంచులు నాలుగు ఇంచుల నుంచి శాఖలు స్టార్ట్ అయినాయండి. మామూలుగా మిగతా వాటితో పోలిస్తే ప్రతాప్ వన్ కానీ కోటా త్రీ కానీ పోలిస్తే బ్రాంచెస్ కూడా బాగున్నాయండి. అలాగే కాయ సైజు, అలాగే నెంబర్ ఆఫ్ ఇది కాయలు కూడా కూడా చాలా ఆశాజనకంగా ఉన్నాయండి.
ఒక్కో మొక్కకి ఎన్ని కాయలు గమనించారు మీరు?
సార్ ఒక్కొక్క మొక్కకి ముప్పై నుంచి నలభై కాయల వరకు ఉంటున్నాయండి.
ఈ గుత్తులో ఎన్ని కాయలు ఉన్నాయండి దీంట్లో?
సార్ ఇదిగోండి సార్ గుర్తుకొచ్చేసేసి ఇది మామూలుగా ఆరు నుంచి ఏడు కాయలు ఉండటం జరిగిందండి. కొన్నిటికైతే పది కాయలు కూడా ఉన్నాయండి.
కాయలో గింజల శాతం ఎలా ఉందండి?
ఒక కాయకి ఆరు నుంచి ఏడు గింజలండి. ఇదిగోండి.
ఇది సాదా రకం అంటున్నారు.
అవునండి.
సాదా రకాల్లో పియు థర్టీ వన్ మనకి పల్లాకు తెగులు తెగులును తట్టుకునే రకం ఎప్పటి నుంచో ఉంది.
అవునండి. అవునండి.
దానికంటే భిన్నంగా ఏముంది ఇది?
సార్ ఇది భిన్నంగానంటే అండి మొదట వచ్చేసి గింజ సైజ్ అండి. గింజ సైజు మీరన్న పియూ టూ త్రీ కానివ్వండి, వేరే ప్రతాప్ వన్ రకాలతో పోల్చుకుంటే గింజ సైజు కొంచెం పెద్దగా ఉంటుందండి. అలాగే గింజ బద్ద అయినప్పుడు కూడా కొంచెం బద్ద ఎక్కడా కూడా నూక లేకుండా బద్ద కూడా బాగా తెగుతుంది. దానివల్ల ఏంటంటే పప్పు చేసుకునే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. అలాగే మేము పోయిన సంవత్సరం పండించాం కాబట్టి ఇంట్లో వాడుకున్నప్పుడు కూడా ఏంటంటే పిండి ఒదిగించడం కానీ అంతా కూడా షైనింగ్ అంతా బాగుంది. అందువల్ల
సో సాదా రకాల్లో అతిపెద్ద గింజ.
సాదా రకాల్లో మేము చూసిన వాటిలో అతిపెద్ద రకం గింజ అండి. చెట్టు వచ్చేసేసేసి అడుగు నుంచి అడుగున్నర సైజ్ అవుతుందండి.
మిషన్ కోతకైతే హండ్రెడ్ పర్సెంట్ అనువైన రకం అండి ఇది. ఇది పడిపోవటం కానీ బరువుకి అదేమీ లేదండి, తల కూడా నిలబడే ఉంటుంది.
ఈ రకాన్ని ఎలా సంపాదించారు మీరు?
ఘంటసాల నుంచి ఉప్పల ప్రసాద్ గారి దగ్గర తెచ్చుకోవడం జరిగిందండి.
మీరు ఎకరానికి ఎంత విత్తనం వేశారండి?
ఎకరానికి వచ్చేసి పాతిక కేజీలు వరి మాగాణి జల్లుకోవడం జరిగిందండి.
ఎకరానికి వరి మాగాణుల్లో పదహారు కేజీలు విత్తనం చల్లమంటారు, మరి ఇరవై ఐదు కేజీలు విత్తనం చల్లామంటున్నారు మీరు.
అవునండి. అవునండి.
ఎందుకని అంత విత్తనం?
అంటే ఇది ఇది వచ్చేసి ఏంటండి, మనకి ఒక నేలని తత్వాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు మామూలుగా తడి ఉంటుంది, ఇప్పుడు మామూలుగా మనం తీసినప్పుడు మళ్ళీ పైనుంచి నీళ్ళు రావటం కానీ, లేదంటే పల్లాలు ఉంటాయి, మెరకలు ఉంటాయి. మెరకల్లో ఒక్కొక్కసారి పల్లాలు, లేకపోతే ఒక్కొక్కసారి పల్లాల్లో మొలకపోవటం. ఆ మొలక శాతానికి సంబంధించి మనం ఒక గింజ అనేది పాతిక కేజీలు అయితే వాడటం జరుగుతుందండి.
కొంత మొక్క పోయినా కూడా తొక్కుళ్ళాట్లో వరి కోస్తారు, తర్వాత కట్టేతేస్తారు.
అవునండి. అవునండి.
ఇవన్నీ తొక్కుళ్ళాట్లో కూడా కొంత మొక్క పోయినా ఉంటుందని.
అవునండి. అవును.
మీ పొలంలో చూస్తే పాపులేషన్ చాలా బాగుంది. మీరు అన్నట్టు అడుగున్నర అడుగు ఎత్తులో పెరిగింది పంట.
అవునండి. అవునండి.
దీనికి యాజమాన్యం ఏ విధంగా చేశారండి?
సార్ ఇది వచ్చేసేసి డిసెంబర్ మొదటి వారంలో వేసుకోవడం జరిగిందండి. మొదటి వారంలో కోత ఇదంతా అయిన తర్వాత విత్తడం మరుసటి రోజే మనం ఒక లీటరు స్టాంప్ని ఇసుకలో కలిపి జల్లుకోవడం జరిగింది.
ఇసుకలో కలిపి చల్లారు కాబట్టి ఇబ్బంది లేదు, కలుపు రాకుండా.
అవునండి.
కలుపు ఏ విధంగా ఉంటుందండి?
ఈ వరి మాగాణుల్లోనండి మేము ఎక్కువ గమనించిందండి బంగారు తీగ అనేది ఒకటి ఎక్కువగా మమ్మల్ని ఇది బాధ పెడుతుందండి. తర్వాత వచ్చేసి వర్రంకులుగా అంటామండి అది. తర్వాత ఊద బాగా బాగా ఇదండి. ఇక పిచ్చి మొక్కలు అనేవి ఇక రకరకాల పిచ్చి మొక్కలు వస్తూనే ఉంటాయండి.
సో వెడల్పాకు సన్నజాతి రెండు వస్తాయి.
వెడల్పాకు. అవును, రెండు జాతి ఉంటాయండి.
వాటికి ఏం కలుపు మందులు వాడతారు?
సార్ అదేనండి, సస్యరక్షణ కింద మేము ముందుగానే విత్తనం జల్లిన తర్వాత కట్టేత ఎప్పుడైతే అయిపోతుందో తర్వాత మరుసటి రోజు స్టాంపు చల్లుకోవటం వల్ల నైంటీ పర్సెంట్ అనేది మాకు ఇదవుతుందండి, కంట్రోల్ అయిపోతుంది. తర్వాత మనం ఇరవై నుంచి ఇరవై రోజుల వయసు లోపు ఈ వర్రంకులు కానివ్వండి, తర్వాత ఏమన్నా వెడల్పాకులు కానీ ఏమన్నా ఉంటే కనుక దానికి తగ్గట్టుగా పర్చూటు కొట్టుకోవడం జరుగుతుందండి. వెడల్పాకికి అలాగే స సన్నతేకి అన్ని అన్నిటికీ కూడా కలుపు యాజమాన్యం కింద మేము అది చేసుకోవడం జరుగుతుందండి.
ఇప్పుడు వరి మాగాణుల్లో ఈ మినుము సాగు చేసేటప్పుడు సాధారణంగా బలం ఇవ్వం.
అవునండి.
బలం వేయటానికి వేసినా కూడా తీసుకునే పరిస్థితి ఉండదు, ఎందుకంటే నీటి తళ్ళు తక్కువ మొదట ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు.
అవును. అవునండి.
మీరేం చేస్తారు?
సార్ ఇప్పుడు బలానికి వచ్చేసరికేనండి మేము ఇరవై రోజులు దాటిన తరువాత ఎప్పుడైతే కలుపు యాజమాన్యం అంతా అయిపోతుందో బలానికి గాను మేము మొట్టమొదటిగా ఈసారి నానో గోల్డ్ ట్రై చేసామండి. ఇరవై వయసు ఇరవై రోజుల వయసు ఉండగా నానో గోల్డ్ చాలా బాగా పనిచేసిందండి.
ఎకరానికి ఎంత కొట్టారు?
మూడు ఎకరాలకి కూడా నానో గోల్డ్ అండి, లీటర్కి I five ML చొప్పున నానో గోల్డ్ తీసుకోవడం జరిగిందండి బలానికి. ఎకరానికి హాఫ్ లీటర్ పైన మనం పిచికారీ చేయడం జరిగింది. నానో గోల్డ్ వాడిన తర్వాత మేము గమనించింది ఏంటంటే నానో గోల్డ్లో ఉన్నటువంటి పదిహేను రకాలైనటువంటి పోషకాల వల్ల చెట్టు దాన్ని అంతటా అది కరెక్ట్ చేసుకోవడం కానివ్వండి, పచ్చబడటం కానివ్వండి, అలాగే గ్రోత్లో కూడా చాలా హెల్ప్ అవుతుందండి.
మిగతా వాటిలతో మేము ఇంతవరకు వాడిన మిగతా వాటిలతో పోల్చుకున్నప్పుడు నానో గోల్డ్ మొక్క గ్రోత్కి కానివ్వండి, ఆరోగ్యంగా ఉండటానికి కానివ్వండి చాలా బాగా పనిచేసిందండి. తర్వాత ముప్పై రోజులు వయసు దాటిన తర్వాత పూత దశకు దగ్గర పడుతున్న దశలో లేదా పూత దశలో ఉండగా కప్ప ఒకటి ట్రై చేసామండి.
సీవీడ్ ఎక్స్ట్రాక్షన్ అంటారు దాన్ని.
అవును, సీవీడీ ఎక్స్ట్రాక్షన్ ఉన్న కప్ప ట్రై చేసామండి. అది కూడానండి పూత దశలో ఉన్నప్పుడు చాలా రికమెండ్ చేయగలిగిందండి. చాలా బాగుందండి.
ఎలా, ఏ విధమైన మార్పు వచ్చింది?
మిగతా ల్యాబ్ మేము అంతకుముందు వాడిన మందులతో పోల్చుకుంటే ఏంటండి, ఈ కప్పాకు వచ్చేసరికి చెట్టు కూడా గ్రీన్గా మారటం, చూడడానికి కంటికి పంట నిలబడి కనపడటం, అలాగే పూత ఏదైతే ఉందో ఆ పూత పింద రూపంలోకి రా వచ్చేటప్పుడే బలంగా రావటం, మొక్క అయితే చూడంగానే కంటికి చాలా తేడా అయితే కనపడుతుందండి.
పూత బాగా వస్తుందంటారా?
పూత బాగా వస్తుందండి. పూత రేగుతుంది అంటారు, పూత బాగా వస్తుంది. అవునండి.
ఓకే. తర్వాత మళ్ళీ ఇంకేం ఇవ్వలేదా?
నలభై ఐదు రోజులు వయసు దాటిన తర్వాత మళ్ళీ ఎకరానికి ముప్పావు లీటర్ చొప్పున మళ్ళీ నానో గోల్డ్ మళ్ళీ పిచికారీ చేయడం జరిగిందండి.
బలం మందుల వరకు ఇవే ఇచ్చారు మీరు.
అవునండి.
ఇప్పుడు మినుములో ఈ ఆకుమచ్చ తెగుళ్ళు, ఆ తర్వాత ఈ శనగపచ్చ పురుగు అని, మరుక మచ్చల పురుగు అని, ఈ రకరకాల సమస్యలు ముందస్తుగా ఏం జాగ్రత్తలు తీసుకున్నారు మీరు?
ఇది బూడిద తెగులుకి వచ్చేసరికి ఇండెక్స్ వాడుకోవడం జరిగిందండి. తర్వాత రసం పీల్చే పురుగులకి ప్రైడ్ వాడుకోవడం జరిగిందండి. మచ్చ తెగుళ్ళకి అన్నిటికీ కూడా బోనస్ అని చెప్పేసి అది వాడడం జరిగిందండి. ఇక చివరి దశలో ఉండగా నాటు ఒకటి వాడటం జరిగింది. నానో గోల్డ్తో పాటు ఇప్పుడు మీకు ఏదైతే చెప్పామో సస్యరక్షణ కింద అండి అన్నీ కూడా కలిపి చేసుకోవడం జరిగిందండి.
ఓకే. పంట చూస్తే చాలా ఆశాజనకంగా ఉంది. పాపులేషన్ ఎక్కువ ఉన్నా ప్రతి చెట్టు కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు కాయలు కనపడతా ఉన్నాయి.
అవునండి.
గత ఏడాది ఎనిమిదిన్నర క్వింటాలు వచ్చింది అంటున్నారు ఈ జియు టూ.
అవునండి.
ఈ ఏడాది ఎంత వచ్చే అవకాశం ఉందంటారు?
ఈ సంవత్సరం కూడా తొమ్మిది నుంచి పది క్వింటాల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. దానికి తగ్గట్టుగానే గత ఏడాది కన్నా బాగుందండి.
గత గత ఏడాది బాగుందా?
గత ఏడాది కొంచెం వాతావరణం అనేది అనుకూలించలేదండి. దానివల్ల మేము తగ్గుతుంది అనుకున్నాం, కానీ ఆశాజనకంగా మాకు అది ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర క్వింటాల వరకు అయింది. ఈసారి వాతావరణం కూడా అనుకూలించిందండి. దానివల్ల ఏంటంటే మేము కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి, తొమ్మిది నుంచి పది లోపు ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
మినుము సాగుకి మీకు ఎంత ఖర్చు అవుతుందండి?
మినుము సాగుకి ఎకరానికి మాకు వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుందండి.
మరి మనకి ఎకరానికి ఒక తొమ్మిది క్వింటాలు సరాసరి దిగుబడి వస్తే ఆదాయం ఏ విధంగా వచ్చే అవకాశం ఉందండి?
అవును. అదేమోనండి, ఇది డిపెండ్స్ అండి. ఇప్పుడు రైతు ఆరుగాలం కష్టపడి పడి పండించింది మార్కెట్ దళారులు దోచుకుంటున్నట్టుగానే ఇక్కడ కూడా ఇప్పుడు చూసుకుంటే పోయిన సంవత్సరం వచ్చేసేసి తొమ్మిది వేలతో స్టార్ట్ అయ్యి పదివేలు పదివేల చిల్లర కూడా అమ్మటం జరిగింది.
పన్నెండు వేలు కూడా వెళ్ళింది.
పన్నెండు వేలు కూడా వెళ్ళటం జరిగిందండి. ఈ సంవత్సరం ఇది చూసుకుంటే కనుక అది ఏడు వేలు ఏడు వేల రేంజ్లోనే ఉంది. ఇంకా
ఏడు వేల నుంచి ఎనిమిది వేల లోపు అనేది మద్దతు ధరకు దగ్గరగా ఉంది.
మద్దతు ధరకు దగ్గరగా ఉందండి. అంటే
ఎనిమిది వేలు యావరేజ్ వచ్చినా కూడా మీకు డెబ్బై రెండు వేలు వచ్చే అవకాశం ఉంది.
అవునండి.
ఒక యాభై వేలు మీకు మిగిలే అవకాశం ఉంటుంది.
అవునండి. అవును. ఖర్చులు పోను ఎకరానికి యాభై వేల వరకు ఆహ్, మేము ఆశిస్తున్నామండి.
సో ఈ జియు టూ రకాన్ని మిగతా రైతులు కూడా సాగు చేసుకోవచ్చు అంటారా?
జియు టూ రకం అనేది అన్ని రకా అన్ని రకాల మెట్ట కానివ్వండి, లేదంటే గనక మాగాణుల్లో కూడా రికమెండ్ చేసే రకమేనండి.
కొత్త రకం కాబట్టి కొద్ది విస్తీర్ణంలో సాగు చేసుకుని చూసుకుని విస్తరించుకుంటే మరింత ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
అవునండి. మేము కూడా అదే చేసామండి. మొదట ఒక మినీ కిట్ సైజులో తెచ్చుకొని ఒక ఎకరం వరకు ముందు సాగు చేసుకున్నామండి. దాని తర్వాత మాకు అది ఇచ్చిన రిజల్ట్‌ని బట్టి, లేకపోతే మేము చూసుకున్న దాన్ని బట్టి మిగతా రకాలతో పోల్చుకొని ఆహ్, ఎప్పుడైతే మాకు ఇది బెటర్ అనిపించిందో అప్పుడే ఎకరం నుంచి మూడు ఎకరాలకి దాన్ని మార్చుకోవడం జరిగిందండి. అట్లాగే నెక్స్ట్ ఇయర్ దీన్ని ఇంకా పెంచుకోవాలనుకుంటున్నామండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.